శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను ఇప్పుడు చెప్తున్నటువంటి వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్ళకి సకల శుభ ఫలితములు కలుగుతాయి. అంతేకాదు వారి యొక్క దారిద్ర దుఃఖము కూడా తొలగిపోతుంది. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనటువంటి బెల్ ఐకాన్ని నోటిఫికేషన్స్ కోసం ఆన్ చేసుకోండి. ఒకసారి శౌనకాది మహామునులు నైమిశారణ్యానికి వెళ్ళి అక్కడున్న సూత మహామునిని దర్శించారు. ఓ పౌరాణిక బ్రహ్మ సూత మహర్షి, మానవులు ఏ వ్రతం చేసినట్లయితే కోరిన కోరికలు ఫలించి ఇహపరసిద్ధి లోకసిద్ధి పొందుతారో, ఏ తపస్సు చేసినట్లయితే లబ్ధి పొందుతారో తెలియజేయమని ప్రార్థన చేశారు. అది విన్న సూతుడు, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఒకసారి శ్రీ మహావిష్ణువును నారదుడు ఇప్పుడు మీరడిగినట్లే అడిగాడు. అందుకు శ్రీ మహావిష్ణువు స్వయంగా నారద మహర్షికి చెప్పిన దానినే నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి అని అన్నాడు. నారదుడు జగత్కళ్యాణం కోసం లోక సంచారం చేస్తూ ఓ రోజు భూలోకానికి వచ్చాడు. పూర్వజన్మ కర్మఫలం వల్ల పలు జన్మలు ఎత్తుతూ అనేక కష్టాలను అనుభవిస్తున్నటువంటి మానవులను చూచి జాలిపడ్డాడు. వారి కష్టాలు కడితేరే ఉపాయమేదైనా ఉన్నదా అని ఆలోచించుకుంటూ విష్ణులోకానికి వెళ్ళాడు. అక్కడ చతుర్భుజుడు, తెల్లని శరీరం గలవాడు, శంకర చక్ర గదాధరుడైనటువంటి నారాయణుని చూచి ఇలా స్తుతించాడు. మనస్సుకు, మాటలకు, ఊహకు అలవికాని దివ్యరూపం కలవాడా, ఆది మధ్యాంతరహితుడా, నిర్గుణ సుగుణాత్మక ఆదిపురుష, భక్తుల బాధలను తీర్చే శ్రీమన్నారాయణ, నీకు నమస్కారము. ఆ స్తోత్రాన్ని విన్నటువంటి శ్రీ మహావిష్ణువు సంతోషించి నారదునితో, ఓ మహర్షి, నీ రాకకు కారణమేమి, నీ కోరిక ఏమియో చెప్పుము అని అన్నాడు. అందుకు నారదుడు, ఓ లక్ష్మీవల్లభ, ఓ శ్రీమన్నారాయణ జగద్రక్షక, భూలోకంలో జనులందరూ బహుజన్మలలో పాపకర్మలను అనుభవిస్తున్నారు. వారి కష్టాలను కడతీర్చే ఉపాయం ఏదైనా ఉన్నదా చెప్పి దయతో అనుగ్రహించు తండ్రి అని ప్రార్థన చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారద, లోకక్షేమం కోరి మంచి విషయాన్నైతే నన్ను అడిగావు. మానవులు సంసార భ్రాంతిని వదిలి సుఖ సంతోషాలను పొందే సులభోపాయం నీకు చెబుతాను విను. భూలోకంలోనూ స్వర్గలోకంలోనూ కూడా దుర్లభము మహాపుణ్యప్రదమైనటువంటి వ్రతం ఒకటి ఉన్నది. నీపై వాత్సల్యముతో దాన్ని నేను ఇప్పుడు మీకు చెబుతున్నాను. అదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు సర్వ సుఖాలను, మోక్షాన్ని పొందుతారు అన్నాడు. అందుకు నారదుడు, మహాప్రభో, ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది? ఆచరించే విధానమేమి? ఇంతకు పూర్వం ఈ వ్రతాన్ని చేసి ఫలితం పొందిన వారెవరైనా ఉన్నారా? ఎప్పుడు ఆచరించడం శ్రేష్టం? తదితర వివరాలన్నీ నాకు తెలియజేయండి అని అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శ్రీ సత్యనారాయణ వ్రత మహిత్యాన్ని నారదునికి ఇలా వివరించాడు. ఈ వ్రతం కష్టనష్టాలను, విచారాన్ని పోగొడుతుంది, ధనధాన్యాలను వృద్ధి చేస్తుంది, సౌభాగ్యకరమైనటువంటి సంతానాన్ని, సర్వతా విజయాన్ని ప్రసాదిస్తుంది. మాఘ, వైశాఖ, కార్తీక మాసాల్లో కానీ ఏదైనా శుభదినంలో కానీ ఆచరించాలి. కార్య విజయానికి, కష్టాలు తీరడానికి, దారిద్ర్యం పోగొట్టుకోవడానికి ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి కలిగిన వారు ప్రతి నెలా వ్రతం చేయవచ్చు. వీలు కాని పక్షంలో శక్తిని బట్టి సంవత్సరంలో ఒక్కసారైనా జరుపుకోవచ్చు. ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, సూర్య సంక్రమణం రోజున కానీ సత్యనారాయణ వ్రతం చేయవచ్చు అని చెప్పాడు. సూత మహర్షి శౌనకాది మహామునులకు చెబుతున్నాడు. ఓ మునులారా, పూర్వం శ్రీ సత్యనారాయణ వ్రతం ఆచరించిన వారిని గురించి చెబుతాను వినండి. కాశీనగరంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దరిద్ర బాధను అనుభవిస్తూ అన్న వస్త్రాలు సైతం లేక పడరాని పాట్లు పడుతుండేవాడు. ఒకనాడు భగవంతుడు అతనిపై దయదలిచి వృద్ధవేషం ధరించి ఎదుట నిలిచి, ఓయి విప్రోత్తమా, నీవెందుకు దుఃఖిస్తూ తిరుగుతున్నావు? నీ వృత్తాంతమేమి చెప్పవలసినది అని అన్నాడు. అంతటా బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, నేను మిక్కిలి దరిద్రుడినై భిక్షాటనతో జీవిస్తున్నాను. పడరాని పాట్లు పడుతూ ఇంటింటికి తిరుగుతున్నాను. నా దారిద్ర్యం పోయే మార్గమేదైనా ఉంటే చెప్పి చేయూతనివ్వండి అని స్వామి అని వేడుకున్నాడు. అప్పుడు వృద్ధుని వేషములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు, ఓయి ద్విజోత్తమ, శ్రీ సత్యనారాయణ స్వామి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అవతారమే, శ్రీమన్నారాయణ అవతారమే కదా, ఆ స్వామిని పూజించు, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి అంటూ వ్రత విధానం వివరించి అక్కడే అదృశ్యుడయ్యాడు. ఆ వృద్ధుడు చెప్పిన సత్యనారాయణ స్వామి వ్రతాన్ని రేపు చేసుకుంటానని బ్రాహ్మణుడు మనస్సులో సంకల్పించుకున్నాడు. దాన్నే తలుచుకుంటూ నిద్ర పట్టనివాడై తెల్లవారుజామున లేచి ఈరోజు తప్పకుండా శ్రీ సత్యనారాయణ వ్రతం చేసుకుంటానని మళ్ళీ సంకల్పం మనస్సులో చెప్పుకున్నాడు. యథావిధిగా భిక్షాటనకు బయలుదేరాడు. స్వామి దయ వల్ల ఆ రోజున బ్రాహ్మణునికి చాలా ద్రవ్యం లభించింది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలిచి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. ఆ వ్రత మహిమ వలన ఆ బ్రాహ్మణుడు దరిద్ర బాధలు తీరి సకల సంపదలతో విలసిల్లాడు. ప్రతి నెలా విడవకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించసాగాడు. క్రమేపీ అతనికి మహా ఐశ్వర్యం పట్టింది. సర్వ పాపాల నుంచి విముక్తి పొందాడు. మరణానంతరం మోక్షం పొందాడు. భూలోకములో ఎవరైనా ఆ బ్రాహ్మణుడు చేసినటువంటి సత్యనారాయణ వ్రతం చేసినట్లయితే వారి సర్వ దుఃఖాలు తొలగి సుఖ సంతోషాలతో ఉండగలరు. ఓ మునులారా, ఈ విధంగా శ్రీమన్నారాయణుడు నారద మహర్షికి చెప్పిన వ్రతాన్ని మీకు తెలియజేశాను అని సూత మహర్షి చెప్పాడు. అప్పుడు ఋషులు మళ్ళీ, ఓ మహర్షి, ఆ బ్రాహ్మణుని వల్ల విన్నవారైనా ఈ వ్రతాన్ని ఆచరించారా? చెప్పండి, మాకు వినాలని ఉంది అని సూత మహర్షిని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చెయ్యుచుండగా ఒకరోజు ఓ కట్టెలమ్ముకుని అతను అక్కడికి అనుకోకుండా వచ్చాడు. బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతుండడం చూసి కట్టెల మోపును బయట దింపుకుని లోపలికి వచ్చి వ్రతాన్ని చూడసాగాడు. బ్రాహ్మణుడు చేస్తున్నటువంటి వ్రతాన్నంతా ఓపికతో చూసి దేవునికి బ్రాహ్మణునికి నమస్కారం చేసి, ఓ బ్రాహ్మణోత్తమ, మీరిప్పుడు చేసిన పూజని పేరేమి? దాని వలన కలిగే ఫలితమేమిటి? వివరంగా చెప్పమని అర్థించాడు.
ఓయి, ఇది శ్రీ సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతం చేస్తే సర్వకార్యసిద్ధి కలుగుతుంది, కోరికలు ఫలిస్తాయి, సకలైశ్వర్యవంతులు కావచ్చు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన దాన్ని శ్రద్ధగా విన్న ఆ కట్టెలమ్మువాడు చాలా సంతోషించి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి తన ఇంటికి వెళ్ళాడు. అతడు సత్యనారాయణ స్వామిని మనస్సులోనే ధ్యానిస్తూ వ్రతం చేయాలని సంకల్పించుకున్నాడు. ఆ కట్టెల మోపును అమ్మితే వచ్చే ధనంతో శ్రీ సత్యనారాయణ వ్రతం చెయ్యాలని మనస్సులో సంకల్పించి అతడు కట్టెలను అమ్మటానికి మరుసటి దినం నగరంలో ధనవంతులు ఉన్నటువంటి ఇళ్ల వైపు వెళ్ళసాగాడు. స్వామి యొక్క అనుగ్రహం చేత అతనికి ఆనాడు రెట్టింపు లాభం వచ్చింది. దానికి అతడు సంతోషించి అరటిపళ్ళు, పంచదార, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, పూజా సామాగ్రంతటిని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. బంధువులందరినీ పిలిచి శ్రద్ధగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో చేశాడు. ఆ వ్రతమహిమ చేత అతడు ధనధాన్యాలతో, పుత్ర పౌత్రాదులతో సర్వ సంపదలు కలిగిన వాడై సకల సౌఖ్యాలు అనుభవించి అంత్యకాలంలో సత్యలోకం చేరుకున్నాడు. పూర్వము సత్యవాకు గల ఉల్కముకుడనే రాజు ఉండేవాడు. అతడు సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. అటు భద్రశీల అనే నదీ తీరమున భార్యతో కలిసి సత్యవ్రతం ఆచరిస్తుండేవాడు. అలా వ్రతము చేయుచుండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, ఇది ఏమి వ్రతము, దీని ఫలితమేమిటి అని అన్నాడు. రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి ఈ వ్రతం ఆచరిస్తున్నాను అనగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు కదా, నేను కూడా ఈ వ్రతం ఆచరిస్తాను అంటూ ఆ రోజు ఇంకా వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి భార్య అయిన లీలావతికి ఆ విషయం చెప్పాడు. తనకు ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే ఈ వ్రతమాచరిస్తానని మొక్కుకున్నాడు. కోరిన కోరికలు తీర్చేసి సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదించాడు. తల్లిదండ్రులు ఆమెకు కళావతి అని పేరు పెట్టారు. అప్పుడు లీలావతి, నాతా, మనకు సంతానం కలిగితే శ్రీ సత్యనారాయణ వ్రతం చెయ్యాలనుకున్నాం కదా, మనకు పుత్రిక ఉదయించింది కదా, కనుక వ్రతం చేయండి అని భర్తకు చెప్పింది. దానికి ఆ వర్తకుడు, లీలావతి, మన అమ్మాయి వివాహ సమయంలో తప్పక వ్రతం చేద్దాములే అని భార్యను సమాధానపరిచాడు. వ్యాపారం పని మీద నగరానికి పోయాడు. కళావతి క్రమంగా యుక్త వయసుకు చేరుకుంది. తండ్రి అయిన సాధువర్తకుడు తన సహచరులతో ఆలోచించి కళావతికి వరుని వెతికేందుకు దూతను పంపారు. ఆ దూత దేశ సంచారం చేసి కాంచన నగరం నుంచి యోగ్యుడైనటువంటి పెళ్లి కొడుకును వెంట పెట్టుకుని వచ్చాడు. అందగాడైన ఆ వైశ్య బాలకునికి చూసిన సాధువు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. అమ్మాయి పెళ్లి వేడుకల్లో ఆనందిస్తూ సాధువు సత్యనారాయణ వ్రతం చేయటం మరిచాడు. కొంతకాలం గడిచింది. వ్యాపార దక్షత గల సాధువు వ్యాపారం కోసం అల్లునితో సహా విదేశాలకు బయలుదేరి వెళ్ళాడు. చంద్రకేతు మహారాజు పరిపాలనలో ఉన్న రత్నసానుపురం అనే నగరాన్ని వాళ్ళిద్దరూ చేరుకున్నారు. దురదృష్టవశాత్తు అదే రోజున రాజుగారి ధనాగారంలో దొంగలు పడ్డారు. వారిని రాజభటులు తరుముతూ ఉండగా సాధువు ఇతర వర్తకులు ఉన్న వైపు దొంగలు పరిగెత్తుకొని వచ్చారు. రాజభటులను చూసిన దొంగలు భయపడి ఆ ధనాన్ని సాధువు ఉన్న చోట పారవేసి వెళ్ళిపోయారు. రాజభటులు వచ్చి వర్తకుడు వద్దనున్నటువంటి రాజుధనాన్ని చూసి ఆ వర్తకులే దొంగలని నిశ్చయించుకున్నారు. సాధువును అల్లుణ్ణి బంధించి రాజు వద్దకు తీసుకుపోయారు. ఆ రాజభటులు, మహారాజా, ధనంతో కూడా దొంగలను పట్టి తెచ్చి తీసుకొచ్చాం, విచారించండి, శిక్షించండి అని చెప్పారు. అంతటా చంద్రకేతు మహారాజు విచారణ అవసరం లేదంటూ వీరిని చెరసాలలో బంధించండి అని భటులను ఆజ్ఞాపించాడు. వర్తకులు ఎంత మొత్తుకున్నా కూడా వారెవ్వరినీ పట్టించుకోలేదు రాజు. భటులు వారిని కారాగారంలో బంధించారు. అది చాలదన్నట్టుగా చంద్రకేతు మహారాజు వర్తకులు పడవలో ఉన్నటువంటి ధనం కూడా దొంగు సొమ్మే అయి ఉంటుందని భావించి తన ధనాగారానికి చేర్పించాడు. సాధువు చెరసాలలో మగ్గుతున్న కాలంలోనే ఇంటి వద్ద సాధువు భార్య లీలావతి కూడా కష్టాలు పాలయ్యింది. వారి ఇంటిలో దొంగలు పడి సంపదనంతా దోచుకుపోయారు. లీలావతి తీవ్ర మనోవేదంతో రోగస్తురాలయ్యింది. తినటానికి తిండి లేక ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తుకొని బతకసాగింది. కుమార్తె కళావతి కూడా తల్లితో పాటు బిచ్చమెత్తుకోసాగింది. అలా ఒకనాడు భిక్షాటన చేస్తూ తిరుగుతూ ఒక ఇంటిలో సత్యనారాయణ వ్రతం చేస్తుండగా కళావతి చూసింది. వ్రతకథ పూర్తి అయ్యేదాకా విని కరుణించి కాపాడమని స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంది. ప్రసాదాన్ని కూడా స్వీకరించి బాగా ప్రొద్దుపోయిన తర్వాత ఇల్లు చేరుకుంది. ఆలస్యంగా వచ్చిన కళావతిని చూసి లీలావతి అడిగింది, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడున్నావు అని నిలదీసింది. అందుకు కళావతి, అమ్మా, నేను ఒక ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండగా చూస్తూ ఉండిపోయానమ్మా, ఆ వ్రతం కోరిన కోరికలు తీరుస్తున్నట్టు కదా అని అడిగింది. లీలావతి కుమార్తె మాటలు విని, అమ్మాయి, నువ్వు పుడితే శ్రీ సత్యనారాయణ వ్రతం చేస్తామని మీ తండ్రి గారు గతంలో మొక్కుకున్నారు తల్లి. ఆ వ్రతాన్ని నేటి వరకు చేయకపోవడం వల్లనే మనకు ఈ కష్టాలు దాపురించాయి. మన కష్టాలు తీరడానికి తరుణోపాయం మనం వ్రతం చేయడమే తల్లి అంటూ అప్పటికప్పటికే వ్రతం సంకల్పించింది. వర్తకుని భార్య అయిన లీలావతి కుమార్తెతో కళావతితో కలిసి ఉన్నంతలో మిక్కిలి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ వ్రతం చేశారు. స్వామి, మా అపరాధం మన్నించండి, మమ్మల్ని క్షమించి నా భర్త అల్లుడు సుఖంగా ఇల్లు చేరాలా దీవించండి తండ్రి అని ప్రార్థన చేసింది. లీలావతి చేసినటువంటి వ్రతానికి సత్యదేవుడు సంతోషించి ఆ రాత్రి చంద్రకేతు మహారాజు కలలో కనిపించాడు. రాజా, నీవు బంధించిన వారిద్దరు దొంగలు కారు నాయన, వారు వర్తకులు. రేపు ఉదయాన్నే వారిద్దరిని విడిపించి వారి ధనం వారికిచ్చి పంపించి వేయి అని ఆజ్ఞాపించాడు స్వామి. మరునాడు ఉదయాన్నే రాజు గత రాత్రి తన కలలో చూసినటువంటి స్వప్నాన్ని అందరికీ వివరించాడు. ఆ వర్తకులను విడిపించి తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించాడు. భటులు తీసుకువచ్చిన వర్తకులిద్దరూ రాజుకు నమస్కరించి భయభ్రాంతులతో నిశ్చేష్టులై నిల్చున్నారు. రాజు వర్తకులను చూసి, వర్తక శ్రేష్ఠులారా, మీకి ఆపద దైవవశమునకు సంభవించినది, భయపడకండి అని ఓదార్చి వారిని బంధవిముక్తులను చేశాడు. వారిని నూతన వస్త్రములతో సత్కరించాడు. ఇంకా అనేక విధముల పరిపరి విధముల వారిని గౌరవించి వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి ధనానికి రెట్టింపు ధనమిచ్చి వారిద్దరిని సంతోషపరిచాడు. సకల మర్యాదలతో వారిని సాగనంపాడు. వర్తకులు పరమానందభరితులై పడవనెక్కి రత్నపురానికి బయలుదేరారు. సూత మహర్షి చెబుతున్నాడు, చంద్రకేతు మహారాజు చెర నుండి విముక్తులైనటువంటి వర్తకులిద్దరూ సముద్రంలో కొంత దూరం ప్రయాణం చేశారు. సత్యదేవుని వారిని పరీక్షించాలనే కోరిక కలిగింది. సన్యాసి రూపాన్ని ధరించి ఒక తీరంలో దర్శనమిచ్చాడు. కాలకృత్యాల కోసం పడవను ఆపుకున్న వారిని ఉద్దేశించి, నాయనలారా, మీ పడవలో ఏముంది అని అడిగాడు. ధనమనాంధులైనటువంటి ఆ వైశ్యులు ఆ సన్యాసిని పరిహసిస్తూ, మా పడవలో ఏముందో నీకెందుకు? మా ధనాన్ని అపహరించాలని చూస్తున్నావా ఏమి? పడవలో ఆకులు అలములు తప్ప మరేమీ లేవు అని బదులు చెప్పారు. ఆ మాటలు విన్న సన్యాసి చిరునవ్వు నవ్వి అట్లే అగ్గుగాక అని అన్నాడు. మళ్ళీ ప్రయాణం కొనసాగించడానికి పడవ వద్దకు వచ్చినటువంటి సాధువర్తకుడు పడవలో కనిపించినటువంటి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయి నిశ్చేష్టుడయ్యాడు. సంపదల స్థానంలో ఆకులు అలములు చూసి దుఃఖముతో మూర్ఛిల్లాడు. తిరిగి వచ్చిన తర్వాత ధనధాన్య సంపదలన్నీ మాయమయ్యానని విలపించసాగాడు. అంతటా అల్లుడు మామను చూచి, మామయ్యా, ఏడవటం వల్ల ప్రయోజనమేమేమి? మహనీయుడైన సన్యాసిని పరిహసించినందుకు వల్లనే కదా మనకి ఈ దుస్థితి వాటిల్లింది. సన్యాసి కోపం వల్లనే కదా సర్వస్వం కోల్పోయాం. కనుక ఆయననే వేడుకొందాం, ఆయననే శరణు కోరుదాం, మనల్ని తప్పక రక్షిస్తాడు, మన కోరికలు నెరవేర్చగలడు అని అన్నాడు. అల్లుని మాటలు విని పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు వెళ్ళి వినయంగా నమస్కరించి, స్వామి, జ్ఞానశూన్యులే మిమ్మల్ని పరిహసించాను, నా తప్పును క్షమించండి, నన్ను మన్నించండి స్వామి, నాపై దయచూపండి అని పరిపరి విధములుగా ప్రార్థించాడు. బోరున విలిపించాడు. అంతటా ఆ సన్యాసి, ఓయి, నా వ్రతం చేస్తానని చెప్పి మరిచిపోవడం వల్ల నీకు భావ్యమా? దుష్టబుద్ధితో ఉన్న నీకు కనువిప్పు కలిగించాలనే నేను శాపం ఇచ్చాను. నా శాపం వల్లనే నీకు ఈ దుస్థితి సంభవించింది. నా శాపం వల్లనే నీకు ఈ దుస్థితి సంభవించింది. ఇప్పటికైనా తెలుసుకున్నావా అన్నాడు. అంతటా సాధువు, స్వామి పుండరీకాక్ష, లోకమంతా నీ మాయ వల్లనే మోహములో పడి కొట్టుమిట్టాడుతోంది. బ్రహ్మాది దేవతలే నీ మాయను జయించలేకపోతున్నారు, నిన్ను తెలుసుకోలేకుండా ఉన్నారు. మానవ మాత్రుడైన నేనెంతటి వాడును తండ్రి? నీ మాయలో చిక్కుకున్న సూక్ష్మజీవిని నేను, నీ అనుగ్రహానికి దూరమై తప్పిస్తున్న అభాగ్యుడును. నిన్ను తెలుసుకోవడం నా తరమా స్వామి, నా అపరాధాన్ని మన్నించు. ఇక మీదట నిన్నెప్పుడూ మరువకుండా పూజిస్తాను. శరణన్న వారిని రక్షించు కరుణా సముద్రుడవు, నన్ను అనుగ్రహించు, నా సంపదలు నాకు ఇప్పించమని పరిపర విధములుగా ప్రార్థన చేశాడు. సాధువర్తకుని ప్రార్థనను మన్నించినటువంటి స్వామి అతని కోరికని తీర్చి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత సాధువు తన పడవను పరిశీలించి చూడగా అతంతా ధనరాశులతో నిండి ఉంది. ఆ సత్యదేవుని దయవల్లనే తన కోరిక తీరిందనుకుని పరివారంతో సహా స్వామిని పూజించి స్వగృహానికి ప్రయాణం సాగించాడు. కొద్ది కాలానికి సొంత ఊరు చేరుకుని, అల్లుడా, మనం మన రత్నపురానికి చేరాం అంటూ తన రాకను తెలపడం కోసం ఒక దూతను ఇంటికి పంపాడు. ఆ దూత నగరానికి పోయి లీలావతితో, అమ్మా నమస్కారం, మన అయ్యగారు అల్లుడుగారు వచ్చారు, ఇప్పుడే పడవ వచ్చింది అని వార్తను చెప్పాడు. లీలావతి ఆ వార్త విని సంబరపడి, అమ్మాయి కళావతి, సత్యనారాయణ వ్రతం త్వరగా ముగించి రావమ్మా, నేను పడవ వద్దకు పోతున్నాను అని చెప్పి వెళ్ళింది. తల్లి మాటలు విన్న కళావతి హడావడిగా వ్రతం ముగించి ప్రసాదాన్ని భుజించడం మరిచింది. పరుగు పరుగున పతిని చూడటానికి వెళ్ళింది. ప్రసాదాన్ని ఆరగించినందుకు సత్యదేవునికి ఆమెపై మరో పరీక్ష పెట్టాడు. ధనాన్ని సంరక్షిస్తున్న అల్లునితో సహా పడవ నీటిలో మునిగిపోయేటట్లు చేశాడు. అది చూసి తీరాన ఉన్నవారు హాహాకారాలు చేశారు. లీలావతి, కళావతి దుఃఖించసాగారు. హఠాత్తుగా పడవ మునిగిపోవడం చూసిన లీలావతి నెత్తి నోరు బాదుకుంటూ విలపిస్తూ భర్తతో, ఏమండి, అల్లుడు అంత హఠాత్తుగా పడవతో సహా ఎట్లా మునిగిపోయాడు? ఇదంతా దేవుని మాయగాక మరేమిటి అంటూ దుఃఖపడసాగింది. కళావతి భర్త మునిగిపోయినందుకు ఎడవసాగింది. తన భర్త తన కళ్ళెదుట మునిగిపోవడం చూసిన కళావతి అతని పాదకులు తీసుకొని సహగమనం చేయటానికి సిద్ధపడింది. సాధవర్తకుడు ఇదంతా చూసి దుఃఖంలోనూ తెలివి తెచ్చుకుని, ఇదంతా స్వామి మాయ కాక మరేమిటి అని చెప్పసాగాడు, ఊహించసాగాడు. శక్తి కొద్దీ స్వామిని పూజిస్తానని సంకల్పించి అందరితో పాటు స్వామిని వేడుకున్నాడు. ఆ సమయంలో ఆకాశవాణి పలికింది, ఓయి, నీ కుమార్తె భర్తను చూడాలనే తొందరలో శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత ప్రసాదాన్ని ఆరగించడం మరిచింది. ఆమె మళ్ళీ ఇంటికి పోయి ప్రసాదాన్ని భుజిస్తే అంతా శుభమే జరుగుతుందని వినిపించింది. ఆకాశవాణి పలుకులు విన్న కళావతి పరుగు పరుగున ఇంటికి వెళ్ళింది. కళ్ళకద్దుకొని ప్రసాదం తీసుకుంది. నన్ను మన్నించమని స్వామిని వేడుకొని తిరిగి నది వద్దకు వచ్చింది. ఆశ్చర్యంగా తన భర్త పడవతో సహా నీటిపై తేలడం చూసి సంతోషపడింది. అందరూ ఆనందించారు. సాధవర్తకుడు నది ఒడ్డుని అందరితో కలిసి శ్రీ సత్యనారాయణ వ్రతం చేసుకుని ఇంటికి పోయాడు. అటు పిమ్మట ఆ వైశ్యుడు తన జీవితాంతం ప్రతి పౌర్ణమి నాడు రవి సంక్రమణ సమయంలోనూ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ సర్వ సౌఖ్యాలు పొందాడు. చివరకు మోక్షాన్ని పొందాడు. సూత మహాముని చెబుతున్నాడు, ఓ మునిశ్రేష్ఠులారా, మీకు మరో కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. పూర్వం తుంగధ్వజుడనే రాజు ఉండేవాడు. అతడు ధర్మపరాయణుడై ప్రజలను కన్నబిడ్డల వలె చూస్తూ రాజ్యపాలన చేస్తుండేవాడు. అతడు ఒకనాడు వేట కోసం అడవికి పోయి తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. దూరంగా ఒక మారేడు చెట్టు కింద కొంతమంది యాదవులు వ్రతం చేసుకుండటం చూశాడు. స్వామి నమస్కారమైనా చెయ్యకుండా నిర్లక్ష్యం చేశాడు. వ్రతం పూర్తయిన తర్వాత గోపబాలురు ప్రసాదాన్ని రాజుగారికి ఇచ్చి స్వీకరించమన్నారు. రాజు అహంకారంతో ప్రసాదాన్ని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ రాజు కళ్ళు తెరిపించేందుకు శ్రీ సత్యనారాయణ స్వామి తమ యొక్క లీలను ప్రదర్శించారు. రాజుగారి 100 మంది కుమారులు అకారణంగా చనిపోయారు. రాజ్యంలో అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడ్డాయి. శత్రువులు యుద్ధం ప్రకటించినట్లు వార్తలు వినవచ్చాయి. ఇదంతా చూచిన రాజుకు జ్ఞానోదయమైంది. ఆహా, నిన్నటి రోజున యాదవులు ఇచ్చిన స్వామి ప్రసాదాన్ని నేను తిరస్కరించినందువల్లనే కదా ఈ సమస్యలు నన్ను చుట్టుముట్టాయి అనుకుని వెంటనే వారి వద్దకు వెళ్ళి వ్రత విధానం తెలుసుకుని వచ్చాడు. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో సత్యదేవుని వ్రతమాచరించాడు. అంతటా స్వామి దయదలిచి మళ్ళీ ధనధాన్యాలను, సంపదలను, 100 మంది పుత్రులను, రాజ్య సుఖములనిచ్చి అనుగ్రహించాడు. రాజు క్రమం తప్పకుండా వ్రతం చేస్తూ అంత్యకాలంలో సత్యలోకాన్ని పొందాడు. నాయనలారా, మహోన్నతమైనటువంటి ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసినవారు, వ్రతము చూచినవారు, కథ విన్నవారు శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఆయన కృపచే ధనధాన్య సంపదలను, పుత్ర పౌత్రాభివృద్ధిని పొందుతారు. ఇహలోకములోను సర్వ సౌఖ్యములను అనుభవిస్తారు, మోక్షాన్ని పొందుతారు. ఈ వ్రతం భక్తితో ఎవరైతే ఆచరిస్తారో ఆ దరిద్రులు ధనవంతులవుతారు. న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదుర్కొంటున్న వారు బంధ విముక్తులవుతారు. వారికి భయం తొలగిపోతుంది. ఓ మునులారా, మానవులు సర్వ దుఃఖముల నుంచి విముక్తి చేయగల శ్రీ సత్యనారాయణ వ్రత విధానాన్ని, దాని ఫలితాలను ఆచరించి ముక్తి పొందిన వారి కథలను మీకు బోధించాను. విశేషించి కలియుగంలో శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని మించినది మరి ఏదియూ లేదు. ఇది ప్రత్యక్ష ఫలప్రదం అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వ్రత విధానాన్ని తెలియజేశాడు. స్వయంగా శ్రీ మహావిష్ణువు శ్రీ సత్యనారాయణ వ్రతమహత్యాన్ని నారదునికిలా వివరించాడు. ఈ వ్రతం కష్టనష్టాలను, విచారాన్ని పోగొడుతుంది, ధనధాన్యాలను వృద్ధి చేస్తుంది, సౌభాగ్యకరమైనటువంటి సంతానాన్ని, సర్వతా విజయాన్ని ప్రసాదిస్తుంది. మాఘ, వైశాఖ, కార్తీక మాసాల్లో కానీ ఏదైనా శుభదినములో కానీ ఆచరించాలి. కార్య విజయానికి, కష్టాలు తీరడానికి, దారిద్ర్యం పోగొట్టుకోవడానికి ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి కలిగిన వారు ప్రతి నెల కూడా ఈ వ్రతాన్ని చేయవచ్చు. వీలుగాని పక్షంలో శక్తిని బట్టి సంవత్సరంలో ఒక్కసారైనా జరుపుకోవచ్చు. ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, సూర్య సంక్రమణం రోజున కానీ శ్రీ సత్యనారాయణ వ్రతం చేయవచ్చు. చేసే రోజున సూర్యోదయానికి ముందే మేల్కొనాలి. కాలకృత్యాలను తీర్చుకున్న తర్వాత స్నానం చేసి శుచిగా భగవంతునికి నమస్కరించి, స్వామి సత్యనారాయణ, నీ అనుగ్రహ ప్రాప్తి కోసం భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాను, నాపై దయచూపు అంటూ నిశ్చల భక్తితో భగవంతుని ధ్యానించాలి. ఈ విధంగా సంకల్పం చెప్పుకున్న తర్వాత సంధ్యా వందనాధికాలను నెరవేర్చుకోవాలి. సాయంకాలం స్నానం పూర్తి అయ్యాక ప్రదోషకాలంలో అంటే అసుర సంధ్య వేళ దాటిన తర్వాత వ్రతం ఆరంభించాలి. ముందుగా పూజా ప్రదేశంలో స్థలశుద్ధి చేయాలి. చక్కని ముగ్గులు పెట్టాలి. వరిపిండితో సహా 5 రంగుల పొడులతో అందమైన శుభకరమైనటువంటి ముగ్గులు పెట్టాలి. ఆ ముగ్గులపై అంచులు ఉన్న కొత్త వస్త్రాన్ని పరిచి ఉంచాలి. ఆ వస్త్రంపై బియ్యం పోసి మధ్యలో శక్తిని బట్టి వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కలశాల్లో ఏదో ఒకటి ఉంచవచ్చు. మట్టి కలశం సైతం కూడా ఉంచవచ్చు. శక్తి ఉంటే లోపత్వం చూపకూడదు. మీకు కానీ శక్తి ఉంటే లోపత్వాన్ని చూపకుండా విధి విధానంగా సమస్తం ఆచరించాలి. కలశానికి సమీపంలో సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచి పూజించాలి. పంచామృతాలతో అనగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, నీరు, శుద్ధి చేసిన మంటపంలో ఉంచాలి. ప్రథమంగా విఘ్నేశ్వరుని, తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, శివపార్వతులను, నవగ్రహాలను, నవగ్రహ అధిదేవతలను సహా పూజించాలి. అష్టదిగ్పాలకులను కూడా పూజించాలి. వారిని ముందుగా ఆవాహన చేయాలి. మొదట కలశ పూజ చేయాలి. వరుణదేవుని ఆవాహన చేసి పూజించాలి. పిమ్మట విఘ్నేశ్వరుడు మొదలైన పంచపాలకులు ఐదుగురిని కలశంలోకి ఆవాహన చేయాలి. ఉత్తర దిశలో మంత్రాలతో ఉదక సహితంగా ఆవాహనం చేసి పూజించాలి. సూర్యాది గ్రహాలను దిక్పాలకులను ఆయా స్థానాల్లోకి ఆవాహన చేసి పూజించాలి. ఆ తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించి పూజించాలి. అష్టదిక్పాలకులను తూర్పు మొదలైన 8 దిశలలో ప్రతిష్ఠించి పూజించాలి. ఆ తర్వాత సత్యదేవుని పూజించాలి. భక్తి శ్రద్ధలతో ఏ రోజైనా ఈ వ్రతాన్ని అందరూ చేసుకోవచ్చు. కానీ పగులు ఉపవాసం ఉండి సాయం సమయంలో సత్యనారాయణ స్వామిని పూజించడం చాలా మంచిది. ఈ వ్రతాన్ని అందరూ బంధువులతో కలిసి చేసుకోవచ్చు. గోధుమ నూకలో కానీ వరి నూకతో కానీ అరటిపళ్ళు, ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార లేదా బెల్లం కలిపి ప్రసాదం చేసి స్వామికి నివేదించాలి. శ్రీ సత్యనారాయణ స్వామిని నృత్య గీతాది మహారాజోపచారములతో సంతుష్టిని చేయాలి. కలియుగంలో భూలోక మానవులు తమ కామితార్థాలను తీర్చుకునేందుకు సులభమైన వ్రతమిదే. మానవులు తమ కోరికలను తీర్చుకోవడానికి ఇంతకు మించి సులభ ఉపాయం లేదు అని శ్రీమన్నారాయణుడు నారదునికి ఉపదేశించాడు. సూత మహర్షి శౌనకాది మునులకు ఈ విషయాన్నే బోధించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఈ కథ విన్న తర్వాత మీరు చేతుల్లో తీసుకున్నటువంటి అక్షింతలను తల మీద వేసుకొని శ్రీ సత్యనారాయణ స్వామి అని మనస్సులో స్మరించండి. మీకంతా శుభమే జరుగుతుంది. శుభం.